భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండల కేంద్రంలో గోండు రాణి దుర్గావతి 501వ జయంతి సందర్భంగా ఆదర్ సొసైటీ మహిళా విభాగం ఆధ్వర్యంలో మహిళా సాధికారత సదస్సును ఘనంగా నిర్వహించారు. 9 తెగల ఆదివాసుల సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆదివాసీ అస్తిత్వాన్ని చాటారు. ఆదివాసీ సాంప్రదాయ నృత్యాలతో అశ్వారావుపేట రింగ్ రోడ్డు నుంచి కొమరం భీం విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. కొమరం భీం ప్రాంగణం వద్ద ఆదివాసీ జెండాను ఆవిష్కరించి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ చట్టబద్ధత లేని లంబాడి, సుగాలి, బంజారాలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని అన్నారు. నిజమైన ఆదివాసీలకు న్యాయం జరిగే వరకు రాస్తారోకోలు, ఉద్యమాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి ఖమ్మం వ్యాప్తంగా ఆదివాసీ మహిళలు, నాయకులు భారీగా తరలివచ్చారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు జోహార్, జోహార్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు జోహార్, జోహార్. ఆదివాసీ మహిళల ఐక్యత, ఆదివాసీ మహిళల ఐక్యత, సంస్కృతి మనకే కావాలి.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. ఎగరాలి ఆదివాసీ జెండా, ఎగరాలి ఆదివాసీ జెండా, ఆదివాసీ ఎగరాలి ఆదివాసీ.
దార వెంకట లక్ష్మి గారిని కూడా వేదికపైకి సదరంగా ఆహ్వానిస్తున్నాం ma'am. Ma'am, please come to the dais. Give your big clap, ma'am. ఆహ్వానిస్తున్నాము sir, please సమయంగా ఆహ్వానిస్తున్నాం. మ్యూజిక్ బాబు. ఇవ్వండి, పెద్ద మనిషికి రండి, రండి. ప్రధాన
అక్రమంగా ఎస్టీ జాబితాలో చేరి 9 ఆదిమ తెగల విద్యా, ఉపాధి, రాజకీయ రంగాలలో 50 ఏళ్లుగా దోచుకు తింటూ ఆదివాసీలను ఆగం చేస్తున్న లంబాడీలు ఎస్టీలు కాదని ఉవ్వెత్తున తన గళం కలంతో ఎన్ని కేసులైనా ఉద్యమించే అరుణన్నని నిర్బంధిస్తున్న లంబాడీల
వేదికపై జ్ఞానజ్యోతి ప్రజ్వలన ద్వారా మన ఆదివాసీ 9 తెగల
ఈరోజు అశ్వారావుపేటలో మహిళా సాధికారత పేరుతోని ఇక్కడ పెద్ద ఎత్తున అన్ని గ్రామాల నుండి మహిళలు రావడం జరిగింది. ఈ వేదిక సందర్భంగా మహిళలు ఆల్మోస్ట్ అందరూ కూడా ఇక్కడికి ఉన్న ఉద్యోగాలు చేస్తున్న మహిళలే రావడం జరిగింది. అయితే ఈరోజు ఆదివాసీల మహిళలు ఉద్యోగాలు చేస్తూ అనేకమైన నిర్బంధాలను ఎదుర్కొంటున్న పరిస్థితులు ఉన్నాయి. పని ప్లేస్లలో కానీ ఇతరత్ర రూపాల్లో కానీ అనేకమైన నిర్బంధాలను ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా వాళ్ళకి సెక్యూరిటీ లేని పరిస్థితి కూడా చూస్తున్నాం. అందుకే ఈరోజు మహిళలు ఉద్యోగాలు చేస్తున్నా కానీ అన్ని విషయాల్లో అన్ని రంగాల్లో ముందుండి వాళ్ళ సాధికారతని ఆర్థికంగా, సామాజికంగా అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని చెప్పేసి సదస్సు ఉద్దేశము. అదేవిధంగా ఈరోజు ప్రస్తుతం జరుగుతున్న రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్య జరుగుతున్న ఒక ఒప్పందం ఏదైతే ఉందో అది ఒక విధంగా ఆదివాసీల ఉనికిని దారితీసే విధంగా తీసుకుపోతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈరోజు జియో నెంబర్ 3 ఎత్తివేయడం వల్ల, అలాగే ఈరోజు ఆదివాసీ హక్కులు చట్టాలు ఏవైతే ఉన్నాయో అడవి ప్రాంతాల్లో ఉన్న చట్టాలు అవి కూడా కాలరాస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అందుకే ఈరోజు అన్ని హక్కులతో పాటు రాజ్యాంగబద్ధంగా దక్కాల్సిన హక్కులు ఏవైతే ఉన్నాయో, చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని సరైన పద్ధతిలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా అమలు చేసే విధంగా ముందుకెళ్లాలని చెప్పేసి నేను ఈ సభా వేదికగా ప్రభుత్వాలకి విన్నవించుకుంటున్నాను.
నేను ఆదివాసీ మహిళా చైతన్య శక్తిగా భద్రాచలం డివిజన్లో పనిచేస్తూ ఉన్నాను. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్గా పనిచేసి రిటైర్ అయి ఉన్నాను. అంటే ఈరోజు సందర్భం ఆదివాసీ మహిళా చైతన్య శక్తి అంటే మరి గత 76 నుంచి చూసినట్టయితే మరి భారతదేశంలో మరి ఆదివాసులు మూలవాసులు.
వాటర్ బాటిల్స్ తీసుకొచ్చి వాటర్ బాటిల్స్ అందరికి ఇవ్వండి.
వాళ్ళ యొక్క చరిత్ర చూసుకుంటే ఈనాడు చాలా గొప్ప సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైంది.
ఒకరు రండి, అందరికి వాటర్ బాటిల్స్ ఇవ్వండి. రావాలి.
కాబట్టి వీళ్ళెందుకు, మేమెందుకు ఈ పోరాటము? మహిళా శక్తి. మహిళలు చాలామంది వాళ్ళ యొక్క సాధికారత సాధించుకోవటం కొరకు అయితే ఉద్యోగాలు కానివ్వండి, ఉపాధి కావాలండి, నైపుణ్యాలు కావాలండి, వాళ్ళు చేస్తున్న పని విధానాలు కావాలండి, వాళ్ళు నిక్కచ్చిగా పనిచేస్తూ అంటే తక్కువ జీతంతో చాలా తీసుకుంటూ వాళ్ళ యొక్క సమస్యల్ని ఎవరితో చెప్పకుండా వాళ్ళ సాధికారత కొంతవరకు మాత్రమే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే మనము ఆదివాసుల యొక్క మహిళలు కానీ ఇతరులు కానీ అన్ని రంగాల్లో ముందున్నారు. కొంతమంది వెనుకబాటుతనమే ఉంది. కాబట్టి ఉద్యోగ రంగాల్లో కానీ ఉపాధి రంగాల్లో కానీ మిగతా విషయాల్లో కానీ చూసుకుంటే కొంచెం తక్కువనే చెప్పొచ్చు. అదేవిధంగా బాలలు, బాలికలు, ఆ బాలికలు కూడా మరి నేడు సమాజంలో చూసుకుంటే ఎక్కడ చూసినా వివక్ష అనేది వస్తూ ఉంది. గతంలో చూసుకుంటే బాలికలకు వాళ్ళకి చదివేందుకు 18-20 సంవత్సరాల నిండితే పెళ్లి చేసుకోవచ్చు అని బాలికల చదువుని ప్రోత్సహించకుండా నిర్వహణ చేస్తున్న సందర్భాలు ఇక్కడ సమాజంలో ఉంటున్నాయి. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే మా హక్కులు గత 50 సంవత్సరాల నుంచి ఏ వర్గాలైతే మా హక్కులు కాలరాస్తున్నారు, అధికారులు కానీ, ఉపాధి కానీ, ఉద్యోగాలు కానీ, మిగతా అన్ని విషయాల్లో వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి మాకు ఎలాంటి
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.